రీసెంట్ గా వచ్చిన హీరోయిన్స్ లో అందచందాల విషయంలో అగ్రస్థానంలో నిలుస్తుంది నిధి అగర్వాల్. కోటేరు లాంటి ముక్కు, కలువల్లాంటి కళ్లతో చూపరులను ఇట్టి ఆకట్టుకునే రూపం ఆమె సొంతం. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన పాన్ ఇండియా మూవీ హరిహర వీరమల్లులో నటిస్తోంది. హైదరాబాద్లో పుట్టిన ఈ తెలుగమ్మాయి బెంగళూరులో పెరిగింది. 2017లో మున్నా మైఖేల్ అనే హిందీ సినిమాతో సినీ అరంగేట్రం చేసింది నిధి అగర్వాల్. సవ్యసాచి చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది. పున్నమి నాటి చందమామలా ఉన్న ఈ అందాల భామని చూసి కుర్రాళ్లంతా మనసు పారేసుకున్నారు. వెండితెరపై వెన్నెల కురిపిస్తుందని ఎంతగానో ఆశపడ్డారు. అయితే ఈ ముద్దుగుమ్మ అప్పుడప్పుడు వెండితెరపై తళుకున మెరుస్తుందే కాని పండు వెన్నెల్లా విరబూయటం లేదు. మిస్టర్ మజ్ను చిత్రంలో నటించింది. ఈ రెండు చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. ఇస్మార్ట్ శంకర్లో రొమాన్స్ ఎరగదీసింది. Cinema super duper hit. ఆ తర్వాత అశోక్ గల్లాతో హీరోలో నటించింది. ఈ చిత్రం కూడా ఫ్లాప్ అయింది. గ్లామర్ పరంగా బాలీవుడ్ రేంజ్ మెటీరియల్ నిధి అగర్వాల్లో పుష్కలంగా ఉంది. ప్రస్తుతం ఈ బ్యూటీ ఆశలన్నీ హరిహర వీరమల్లు చిత్రంపైనే ఉన్నాయి. ఈ చిత్రం పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయితే నెమ్మదిగా సాగుతోన్న నిధి కెరీర్ పరుగులు పెడుతుందేమో చూడాలి మరి.